లోకంలో ఎన్నో చూస్తున్నాం, మీకు తెలియనిది కాదు, నాకు తెలియనిది కాదు. చాలామంది ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ప్రేమించే పెళ్లి చేసుకుంటారు. పెద్దల్ని ఎదిరించి అయినా చేసుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళైనా చేసుకుంటారు, ఎక్కడో చోట ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారా? ఎంతకాలం నిలుస్తున్నాయి? మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు లేదా పన్నెండు నెలలు, సంవత్సరం. సంవత్సరం తర్వాత గొడవలు వస్తున్నాయి. గొడవలు ప్రారంభమయ్యి విడిపోవాలి అని ఆలోచిస్తున్నారు. దేనికి? ఒకప్పుడు ప్రేమించే కదా పెళ్లి చేసుకుంది, ఒకప్పుడు ప్రేమించే కదా ఈమంటే ఇష్టం ఈయనంటే ఇష్టం అని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు గొడవలు దేనికి వస్తున్నాయి? ఒకప్పుడు నచ్చాడండి, ఇప్పుడు నచ్చట్లేదు. ఒకప్పుడు నచ్చిందండి, ఇప్పుడు నచ్చట్లేదు. ఈ లోకంలో ఉన్నటువంటి మనస్సు అంధకారమైన మనస్సు. ఈ లోకంలో ఉన్న మనస్సు హృదయ కాఠిన్యం కలిగించే మనస్సు. ఈ మనస్సు మనల నుంచి వేరవ్వాలి. దేవుని మీద మనం నిత్యము కూడా ఆనుకొని ఆయనను ప్రేమించాలి. ఈ లోక ప్రేమలు, ఈ లోక నటనలు, ఈ లోక ఈర్ష్యలు, ఈ లోక కక్షలు ఏది దేవుని రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్ళవు. భక్తి చేస్తున్న మనం ఏదోనండి వచ్చాను మందిరానికి, రెండు పాటలు పాడుకున్నాం, ఆరాధన చేసుకున్నాం, ఏదో నాలుగు మాటలు విన్నాం, వెళ్ళిపోయాం అని కాదు మన భక్తి. మన భక్తి ఆత్మీయ పునాది మీద కట్టబడాలి. ఆమేన్ చెప్పండి. మన ఆత్మీయ జీవితం దేవునిలో అంటు కట్టబడాలి. ఆమేన్ చెప్పండి. మన ఆత్మీయ జీవితాన్ని అంతము వరకు, మన తుది శ్వాస విడిచేంత వరకు, దేవుని రాకడ వచ్చేంత వరకు కాపాడుకునేటట్లుగా మన భక్తి జీవితం మార్చబడునుగాక. ఈ భక్తి జీవితం చేస్తున్నప్పుడు పోరాటాలు వస్తాయండి. ఈ భక్తి జీవితం ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు నష్టాలు వస్తాయి. ఆత్మీయ జీవితంలో మనం యథార్థంగా బ్రతుకుతున్నప్పుడే మనల్ని వెక్కిరించే వాళ్ళు, వేలుగా వేలెత్తి చూపించే వాళ్ళు, మనల్ని ఎంతసేపు ముళ్ళు గుచ్చినట్లుగా గుచ్చేవాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ భక్తి జీవితంలో సన్నగిల్లిపోక, ఆత్మీయ జీవితంలో సన్నగిల్లిపోక, ఆత్మీయ జీవితంలో స్థిరులుగా నిలబడి ఆత్మను కాపాడుకుంటూ, మనస్సాక్షిని కాపాడుకుంటూ, హృదయాన్ని కాపాడుకుంటూ దేవునిలో జ్ఞానము కలిగిన వ్యక్తులుగా మార్చబడేట్లు దేవుడే సహాయం చేయునుగాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో అజ్ఞాన పనులు తొలగిపోవాలి, వ్యర్థమైనటువంటి ఆలోచనలు విడిచిపోవాలి, దేవునిలో జ్ఞానము కలిగిన వ్యక్తులుగా మనం నింపబడుదుముగాక.